Praise the Lord. అందరికీ వందనాలు. ఇందాక ఒక వీడియో పెట్టాను, చూడండి. దీనులుగా ఉండేవారు ఎలా ఉండాలో పెట్టాను, ఆ వీడియో చూడండి. దీనులకి ఎంత ఆశీర్వాదం ఉందో ఈ వీడియోలో మాట్లాడుతున్నాను. ఈ వీడియో కూడా పూర్తిగా వినండి. కొన్ని బైబిల్ గ్రంథంలో ఈ లేఖనాలు ఏం మాట్లాడుతున్నాయి, ఈ పరిశుద్ధమైన గ్రంథంలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడో ప్రతి ఒక్కరు కూడా వినాలి. చాలామంది స్వార్థమైన బ్రతుకుతో బ్రతుకుతున్నారు, స్వబుద్ధిని ఆధారం చేసుకొని. అయితే విందాం. అందరూ శ్రద్ధగా బైబిల్ ఉన్నవారు కూడా లేఖనాలు చూడండి. 34 అధ్యాయము కీర్తనలు 6వ వచనంలో కొన్ని మాటలు. ముందుగా చెవిగలవాడు వినుగాక, మత్తయి సువార్త 13:9 ప్రకారం దేవుడే స్వయంగా చెప్పాడు. ఇక్కడ కీర్తనలు 34:6లో మనం చూస్తే, ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించెను, అతని శ్రమలన్నిటిలో అతన్ని రక్షించెను. ఈరోజు దీనుడు మొరపెడితే దేవుడు ఆలకిస్తానంటున్నాడు, విడిపిస్తానంటున్నాడు. నీవు ఎదుటివారికి సహాయం చేయగలిగితేనే ఆయన దగ్గర నీకు సహాయం వస్తుంది. అంతేగాని ఆయన దగ్గర సహాయం మనం పొందుకొని నేను ఎటువంటి ఎవరికి నేను సహాయం చేయను, గర్వంతో అహంభావంతో బతుకుతాను అనుకుంటే నీ మొర వినడు దేవుడు. ఇక్కడ ఏమంటున్నాడు? ఈ దీనుడు మొరపెట్టగా యెహోవా ఆలకించును. ఆలకిస్తాడు, ఆలకించే దేవుడు. ఈ ఆశీర్వాదాలు నువ్వు దీనుడిగా బ్రతికితే నీ మొర ఆలకిస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. నెంబర్ 2, మరి కీర్తనలు 22వ అధ్యాయంలో 22వ అధ్యాయం మనం చూస్తే, 22వ అధ్యాయం మనం చూస్తే 26వ వచనం మనం చూద్దాం. 22 కీర్తనాకారుడు మాట్లాడుతున్నాడు. 22వ కీర్తన 26వ వచనం, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు. ఇది దేవుడు నీ మొర ఆలకించిన తర్వాత తృప్తైన జీవితం. ఇవాళ రేపు ఈ లోకంలో ఎవరు ఏం తింటున్నారో తెలియదు, ఆ అనారోగ్యం పాలైపోతున్నారు చాలామంది. దేవుడు ఇక్కడ అంటున్నాడు, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, యెహోవాను వెతుకువారు ఆయనను స్తుతించెదరు, మీ హృదయములు తెప్పరిల్లి నిత్యము బ్రతుకును. అది దీంట్లో మంచి ఆశీర్వాదాలు దాచిపెట్టాడు. తృప్తైన జీవితం ఇస్తానంటున్నాడు. ఆయన వెతికిన వారికి తెప్పరిల్లుతారని, నిత్యము బ్రతికి ఉంటారని. బ్రతుకును బ్రతుకును అంటే నిత్యము దేవుడు కృపలో మీరు బ్రతుకు ఉంటారు.
భౌతికంగా ప్రాణం పోవచ్చు, కానీ ఒక దినం ఆయన చూస్తారు. ఈ మాటకి ఇంకొక మాట మీకు యాడ్ చేస్తున్నాను, ఖచ్చితంగా వినండి. బ్రతికి ఉంటారు, నిత్యము బ్రతికి ఉంటారు. యోహాను సువార్తలో 11వ అధ్యాయంలో ఒక మాట ఉంది. 11వ అధ్యాయం చూడండి, 11వ అధ్యాయంలో 25, 26 వచనం. అందుకు యేసు, పునరుత్థానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును, బ్రతికి నా యందు విశ్వాసముంచు ప్రతివాడు ఎన్నడూ చనిపోడు. అది మాట. అంటే దేవుడిలో ఉన్నవాడికి రెండో మరణము లేదు. భౌతికంగా చనిపోయిన ఒక దినం ఆయన చూస్తాడు, పరలోక రాజ్యంలో ఉంటాడు. అయితే సబ్జెక్ట్ మారిపోతుంది. ఈ దీనుల కోసం కొన్ని మాటలు మీతో చెప్పాలి. ఇక్కడ క్లియర్గా చెప్తున్నాడు ఈ యొక్క 22లో 26లో, దీనులు భోజనము చేసి తృప్తి పొందెదరు, వారికంట తెప్పరిల్లుతారంట, నిత్యము బ్రతుకును అనే మాట మనం చూడగలుగుతున్నాం. అలాగే మరి కీర్తనలు 25వ అధ్యాయం 9వ వచనంలో కూడా మనం చూస్తే, కీర్తనలు 25వ అధ్యాయము 9వ వచనం, న్యాయ విధులను బట్టి ఆయన దీనులను నడిపించును. అంటే నీవు న్యాయవంతుడిగా ఉంటే, 10 మందికి సహాయం చేసి న్యాయం చేసేవాడిగా ఉంటే, అన్యాయం చేయకుండా న్యాయం చేసేవాడిగా ఉంటే, యోబు గ్రంథములో ఉంది, ఆయన న్యాయవంతుడు. అందుకే ఆయనకి ఎన్ని బాధలు వచ్చినా శ్రమలు వచ్చినా రెండింతల ఆశీర్వాదాలతో నింపాడు. ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే 9వ వచనం, నీ న్యాయమును బట్టి ఆయన దీనులను నడిపించును, తన మార్గములను దీనులకు నేర్పును. తన మార్గమును దీనులకు నేర్పుతాడంట. తన మార్గంలో నడవండి, నాతోనే ఉండండి, మీరు నాతోనే ఉంటారు. కుడిపక్క దొంగతో చెప్పాడు దేవుడు, ఈ దినమే నాతో పరదేశికి వచ్చేదవు, ఇప్పుడే నాతో వస్తావు అన్నాడు. అంటే తన మార్గంలో ఎవరు ఉంటారంటే దీన స్థితిలో ఉన్నవాడు. ఎడం పక్క దొంగ, నువ్వు దేవుడు అయితే రక్షించుకో అని గర్వంగా మాట్లాడాడు. కానీ రే నీవు నేను తప్పు చేసాంరా, ఈ శిక్ష మనకి తగును, ఆయన ఏ పాపము చేయలేదురా అని కుడిపక్క దొంగ మాట్లాడాడు దీనంగా. ఈరోజు ఎవరన్నా మాట్లాడాలంటే ఎంత మరి పౌరుషం పొడుచుకొస్తుందో తెలియదు, కానీ చిన్న మాటకి చాలా స్పీడ్గా మాట్లాడి అర్థం చేసుకున్న మనసు ఉండదు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఎదుటివారి మీద విరుచుకుపడడం కాదు, ఎదుటివారిని అర్థం చేసుకున్న మనసుతో, క్రీస్తు మనసుతో బ్రతికితే దేవుడు ఖచ్చితంగా నిన్ను నడిపిస్తాడు. ఇదొక ఆశీర్వాదం. అవకాశం అయితే నేను నెక్స్ట్ వీడియో కూడా చేస్తాను. 3 వీడియోలు కూడా వినండి. అలాగే 37వ కీర్తన మనం చూస్తే, 37వ కీర్తన 11వ వచనం చూస్తే, దీనులు భూమిని స్వతంత్రించుకుందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. భూమిని స్వతంత్రించుకుంటారంట, సుఖించెదరు అనగా సంతోషంగా వారు ఉంటారని దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగే మీరు ఎప్పుడు కూడా దీనస్థితిలో ఉంటేనే ఈ ఆశీర్వాదాలు. 147వ కీర్తనలో మనం చూస్తే, 147వ కీర్తనలో మనం చూస్తే, 147వ కీర్తన చూస్తే, 147వ కీర్తనలో ఒక మంచి మాట ఉంది. 6వ వచనం చదువుతున్నాను. 147వ కీర్తన 6వ వచనం, యెహోవా దీనులను లేవనెత్తేవాడు. నీకు ఏ పరిస్థితిలో ఉన్నా, ఎంతమంది శత్రువులు ఉన్నా, ఎన్ని కష్టాలు వచ్చినా, అనారోగ్యం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఈ భూమి మీద నీకు తోడుండి ప్రతి విషయంలో నిన్ను లేవనెత్తుతూ ఉంటాడు. ఒక దినము నిత్యాగ్నిలో పడిపోకుండా నిన్ను చేయి పట్టుకొని పరలోకానికి తీసుకెళ్లేవాడిగా ఉన్నాడు దేవుడు. ఈ ఆశీర్వాదాలు ఎంతమందికి కావాలి అనుకుంటే వారందరూ కూడా మీరు దీన మనసు కలిగి ఉండాలి. దేవుని ప్రేమతో ఎదుటివారిని క్షమించి, కనికరించి ఆదరించేవారుగా ఉండాలి. ఇంకా మనం చూస్తే 72వ కీర్తన మనం చూస్తే, 72వ కీర్తనలో 12వ వచనం, 72వ కీర్తన 12వ వచనం మనం చూస్తే, దరిద్రులు మొరపెట్టగా ఆయన, చూడండి, దరిద్రులు మొరపెట్టగా అతడు వారిని విడిపించును, దీనులను నిరపరాధులను అతను విడిపించును. దేవుడికి స్తోత్రం చెప్పండి. దీనులకి విడిపించే దేవుడిగా ఉన్నాడు. దరిద్రులు అనగా లోకంలో పేదవారు. చాలామంది పేదవారిని చులకనగా మాట్లాడుతూ ఉంటారు. మీకు తెలుసా పేదవారిది పరలోక రాజ్యం అని? ఒక దినము మీరు శిక్షలో బాధపడుతుంటే వారు చూస్తారు. కోటీశ్వరుడుగా ధనవంతుడిగా ఉన్న రాజు అగ్నిలో యాతన పడిపోతున్నాడు. అంటే అగ్నిలో పడిపోలేదు, ఆ అగ్ని మంట వేడికి తట్టుకోలేక పాతాళంలో బాధపడిపోతున్నాడు, యాతన పడిపోతున్నాడు. ఒక దినం తీర్పు ఉంటుంది ఆయనకి. లాజర్ అనేవాడు దీనుడిగా బ్రతికాడు. ఎంతమంది ఎన్ని రకాలుగా దూషించినా, ద్వేషించినా, బాధపరిచినా దీన మనసుతో ఉన్నాడు. కలిగిన దాంట్లో తృప్తిగా పొంది ఉన్నాడు.
దీన మనసు. ఈరోజు చాలామంది రైల్వే స్టేషన్లో బ్రదర్స్ చాలామంది తప్పట్లు కొట్టి డబ్బులు అడుగుతున్నారు, ఇవ్వకపోతే నోటుకొచ్చిన మాట్లాడుతున్నారు. మీరు కానీ ఈ వీడియో కానీ చూస్తే మీరు సంతోషంగా అడగండి, వాడి దగ్గర ఉంటే ఇస్తాడు. లేని వారిని తిట్టకండి, తిరగబడకండి. అది దీనత్వం కాదు. దీనత్వం అన్నాడు ఇచ్చిన దాంతో సంతృప్తిగా బ్రతికి ఇవ్వకపోతే సంతోషంగా పక్కకి వెళ్ళిపోవాలి. నేను రైల్వే స్టేషన్లో కానీ, నేను రైల్లో ప్రయాణించినప్పుడు కానీ చాలామంది తప్పట్లో కొడుతూ బ్యాచ్లు బ్యాచ్లుగా వచ్చేసి అడుగుతూ ఉంటారు. ఇవ్వకపోతే వారి మీద తిరగబడి అసభ్యంగా ప్రవర్తిస్తూ ఉంటారు. అలాంటి వారు ఎవరైనా ఉంటే, నువ్వు దీనుడిగా మారకపోతే ధనవంతుడిలా నువ్వు ఇక్కడ డబ్బులు అడిగి ధనం సంపాదిస్తున్నావేమో, ఆ ధనం నిన్ను పరలోకానికి తీసుకువెళ్ళదు. లూకా సువార్త 16వ అధ్యాయం చదువుకోండి. మనుషులు సాటి మనిషి ఆయన దగ్గర లేదేమో, ఓకే బ్రదర్ అని వెళ్ళాలి, ఇస్తే తీసుకోలేకపోతే లేదు. నువ్వు డమాయించి గర్వంతో అహంభావంతో వారి దగ్గర డబ్బులు తీసుకోవాలని ప్రయత్నించిన నీకు దీనుడు కాదు గనక నువ్వు యాతన పడతావు. దయచేసి అలాంటి వారు ఎవరైనా వీడియో చూస్తే మారండి, తృప్తైన జీవితం బ్రతకండి, దీన స్థితిలో ఎదుటివాడిని ప్రేమించండి, దమాయించలాక్కున్న మనస్తత్వంతో బ్రతకండి. అలా ఉంటే నరకానికి వెళ్తారు మీరు. అలాగే ఇంకో కొన్ని మాటలు మనం చూస్తే, ఈ వీడియో నేను పూర్తి చేస్తాను, మూడో వీడియో అనుకున్నాను, కొంచెం వీడియో పెద్దదైనా పర్వాలేదు, వినేద్దాం. సామెతలు మరి 3వ అధ్యాయానికి వెళ్తే, సామెతలు 3వ అధ్యాయం 34వ వచనం మనం చూస్తే, అపహాసకులను ఆయన అపహసించును. చూడండి, అపహాసకులను ఆయన అపహసించును, దీనుని ఎడల ఆయన దయచూపును. ఎదుటివారిని అపహాసిస్తూ బాధ పెడితే నిన్ను చూసి ఆయన అసహ్యపడతాడు. దీనుడి ఎడల ఆయన దయ చూపుతాడంట. దయ, నువ్వు ఏ స్థితిలో ఉన్నా తండ్రి అని మొరపెడితే వింటాడు, నీ కుడి పక్కనే ఉంటాడు, నిన్ను నడవలసిన త్రోవ నడిపిస్తాడు. నీపై ఆయన దయగలిగి ఉంటాడు కనుక నిత్యాగ్ని తప్పించి పరలోక రాజ్యమిచ్చే దేవుడుగా ఆయన ఉన్నాడు. నువ్వు ఆయన్ని చూడాలి. అలాగే కీర్తనలు 68, కీర్తనలు 68వ కీర్తనలో 10వ వచనం మనం చూస్తే, 10వ వచనం, నీ సమూహము దానిలో నివసించును, దేవా నీ అనుగ్రహము చేత దీనులకు సదుపాయము కలిగజేసితివి. సదుపాయము అనగా వారి అక్కర్లన్నీ తీర్చి వారిని ఎక్కడుంచాలో అక్కడ ఉంచి వారికి కావలసినవన్నీ ఏర్పాటు చేసి తృప్తైన జీవితం దీనులకి సదుపాయము చేసే కలగజేసేవాడిగా దేవుడు ఉన్నాడంట. నువ్వు ఇదేదైనా కావాలంటే ఆయన అడిగితే చాలు, నీకు కావలసిన సదుపాయం అంతా ఆయనే నీ ఎత్తైన మార్గాలు సరళ చేస్తాడు, వెళుతుండగా వస్తుండగా కాపాడుతాడు, నీ ఇంట్లో కావలసినవన్నీ ఇస్తాడు. అది ఆయన ఆశీర్వాదం. అలాగే ఇంకో కొన్ని మాటలు మనం చూస్తే యెషయా అధ్యాయంలో ఒక మాట ఉంది. యెషయా అధ్యాయంలో ఒక రెండు మాటలు నేను ఒక మూడు మాటలు చెప్పి మీకు ముగిస్తాను. యెషయా అధ్యాయము 57వ అధ్యాయంలో 15వ వచనం చదువుతున్నాను. దాంట్లో లాస్ట్ లైన్ చూస్తే, వినయము గలవారి యొద్ద దీన మనసు గలవారి యొద్దను నివసము చేయుచున్నాను. చూడండి, ఇక్కడ ఒక రెండు మాటలు మీతో మళ్ళీ మరలా చెప్తున్నాను. 15వ వచనం, 57వ యెషయా అధ్యాయము 15వ వచనములో ఏమున్నది అంటే చూడండి, మొట్టమొదటి నుంచి కూడా చదువుతున్నాను మీకు అర్థం కావాలని. మహాగణుడను మహోన్నతుడను పరిశుద్ధుడను నిత్యవాసినైన వాడను ఇలాగే సెలవిచ్చుచున్నాడు, నేను మహోన్నతమైన స్థలములలో నివసించువాడును అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును నలిగిన వారి ప్రాణమును ఉజ్జయింపజేయుటకును వినయము గలవారి యొద్దను దీన మనసు గలవారి యొద్దను నివాసము చేయుచున్నాను. అది దీనులు ఎవరుంటే వారి దగ్గరే ఉంటాడంట దేవుడు, వారిలోనే ఉంటాడంట. ఇది మీరు గమనించాలి. అలాగే 66 యెషయా అధ్యాయంలో 66:2 ఏముందంటే, 66 అధ్యాయం యెషయా 2వ వచనంలో ఏముందంటే చూడండి, 66 యెషయా అధ్యాయము 2వ వచనంలో మనం చూస్తే 3వ లైన్లో, ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వానినే నేను దృష్టించి ఉన్నాను.
వానినే నేను దృష్టి ఉంచి ఉన్నాను. దీనుడి పైనే తన దృష్టి ఉంటుందంట. దీన మనసుతో నువ్వు ఉంటే చాలు, నిన్ను నడిపించేవాడిగా ఉంటాడు, నిన్ను తప్పించేవాడిగా, నిన్ను కాపాడేవాడిగా, నిన్ను పోషించేవాడిగా, నిన్ను ఆదరించేవాడిగా, నిన్ను నడిపించేవాడిగా, నిత్యాగ్ని తప్పించి పరలోకరాజ్యం ఇచ్చేవాడిగా, భూమి మీద నువ్వు బ్రతికున్నంత వరకు నీతో ఉండి నీతో నివాసం చేసి నీకు తృప్తి అయిన జీవితం ఇచ్చి తన నామాన్ని నీ ద్వారా ప్రజలందరికీ బయలుపరిచి యేసు ప్రేమ ఎలాగుంటుందో ఆ దీనుడి ద్వారా ప్రజలందరితో మాట్లాడుతూ అనేక రకాల ఆత్మల్ని ఆయన సన్నిధిలో నడిపించే వ్యక్తిగా, మిమ్మల్ని దీవించేవాడిగా, ఆయన పని నీ ద్వారా చేయించుకున్నవాడిగా యేసయ్య ఉన్నాడు. ఇది గమనించండి. అలాగే యాకోబు అధ్యాయంలో మనం చూస్తే నాలుగో అధ్యాయము 6వ వచనంలో చూస్తే చూడండి, అందుచేత దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును అని లేఖనములు చెప్పుచున్నది. అహంకారులను ఎదిరిస్తాడు, దీనులను కృపతో నింపుతాడంట. ఇంకొక మంచి మాట, ఈ దీనులకి నరకం లేదు, పరలోక రాజ్యం ఉంది. చూడండి, స్వయంగా యేసు ప్రభు వారే మత్తయి సువార్త 5వ అధ్యాయంలో స్వయంగా యేసు ప్రభు వారే ఈ మాట చెప్పి ఉన్నారు. చూడండి, ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. దేవునికి మహిమ. మత్తయి సువార్త 5వ అధ్యాయంలో 3వ వచనం, ఆత్మ విషయమైన దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. అది నాలో దేవుడున్నాడు. ఈ శరీరము ఈ ప్రాణము పోతుంది ఒక దినము, ఈ ఆత్మ ఒక దినము నన్ను లెక్కడుగుతుంది, నన్ను బ్రతికించేవాడు నా లోపల ఉన్నాడు. మొదటి యోహాను పత్రిక 4:4 ప్రకారం లోకంలో ఉన్నవాడు కన్నా నాలో ఉన్నవాడు గొప్పవాడు, ఆత్మ ద్వారా నన్ను బ్రతికిస్తున్నాడు, నేను ఆయన మాట వినాలి అని ఎవరు అనుకుంటున్నారో వారికి పరలోక రాజ్యం ఉందంట. ఈ మాటలు వింటున్న సహోదరి సహోదరుడా, దీన మనసు కలిగి నువ్వు జీవిస్తే ఈ గొప్ప ఆశీర్వాదాలన్నీ నీ జీవితంలో నిన్ను వెంటాడుతూ ఉంటాయి. దేవుడు నీతో ఉంటాడు. ఒక దినము నిత్యాగ్ని తప్పించబడి పరలోక రాజ్యంలో దేవుణ్ణి చూసే భాగ్యం నీకు ఉంటుంది. God bless you all. 3 వీడియోలు అనుకున్నాను. ముందు వీడియో చూడండి, ఈ వీడియో చూడండి, ఈ 2 వీడియోలు. చాలా రోజులైంది వీడియో పెట్టి నేను.
మరలా కొన్ని వీడియోలు చేయాలని ఆశ కలిగి ఉన్నాను. పేదవారి పరిచర్య కూడా చేయాలి. అందరూ ప్రార్థన చేయండి. God bless you all. Praise the Lord.